Hello viewers, welcome to my channel Natural Recipes in Telangana. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. అలాగే మన నోటిఫికేషన్స్ రావడానికి గంట సింబల్ కొట్టండి.
హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. మనకు ఎస్పెషల్లీ ఇంట్లో ఏమీ లేనప్పుడు మాత్రమే చాలా ఆకలి వేస్తుంది. అలాగే ఏదో ఒకటి తినాలి అని అనిపిస్తుంది కదా అండి. నాకే ఇలా అనిపిస్తుందా లేదంటే మీకు కూడా ఇలానే అనిపిస్తుందా లేదో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ 2 మినిట్స్లో రెడీ అయ్యే రెసిపీ చూపిస్తాను, చూసి ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంట్లో ఒక్క పుట్నాలు ఉంటే సరిపోతుందండి. ముందుగా ఒక బౌల్లోకి పుట్నాలు వేసుకొని అందులోకి కొద్దిగంత కారం, కొద్దిగంత ఉప్పు, అలాగే కొద్దిగంత నూనె వేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత పచ్చి ఉల్లిగడ్డలు కట్ చేసేసుకొని వేసుకోవాలండి. పచ్చి ఉల్లిగడ్డలు మాత్రం చాలా టేస్ట్ని ఇస్తుంది. ఒక్కసారి ఈ రెసిపీని ఇంట్లో 2 మినిట్స్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరికొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.